కతాన్ సిల్క్ ఉంది. దాని మీద all over jungle theme pattern అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా soft and very light weight collection అండి. ఎస్పెషల్లీ ఏదైనా పెట్టుబడులకి దానికి మంచి ఆప్షన్గా చెప్పొచ్చు. ఇక్కడ మనకి జరీతోనే ఇదంతా కూడా ఇక్కడ వరకు వచ్చింది. ఈ విధంగా పళ్ళు కూడా షార్ట్ పళ్ళు అండి. బ్యూటిఫుల్గా ఉంది, బాగుంది, గ్రాండ్ లుక్ ఉంది. దీనికి కూడా ఇది చూడండి, ఇలా ఎవరికైనా పెట్టుబడులకి కూడా ఒక మంచి ఆప్షన్ కింద తీసుకోవచ్చండి. శారీ అంతా ఇలా వచ్చేసింది. మనం వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకున్న చాలా బాగుంటుంది.
బాగుంటుందండి.
సో అంటే క్రేప్ లాగా ఉంది మెటీరియల్, షైన్ అవుతూ, యా సాటిన్ లాగా బాగా షైన్ అవుతూ ఉంది.
అవునవును, రష్యన్ సిల్క్ అండి. ఆల్ ఓవర్ జంగిల్ థీమ్ ఉంటుంది శారీ మొత్తం. సో బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ మీనాకారి బార్డర్ ఉంటుంది.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే.
బాగా ట్రెండ్ నడుస్తుందండి మైసూర్ క్రేప్స్కి. చాలా సాఫ్ట్ ఉంటుంది. క్రేప్ అంటే ఎలా ఉండాలో అలా ఉంది. కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. చిన్న బార్డర్స్ ఉంటే బాగుంటుంది. ఏదైనా టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి దానికి కూడా గ్రాండ్గా సాఫ్ట్గా మెటీరియల్ బాగుంటుంది. సో ఎస్పెషలీ సమ్మర్లో జరిగే ఈవెంట్స్ అన్నిటికి కట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బనారసీ చీరే. చిన్న పెద్ద ఈవెంట్స్కి కట్టుకోవచ్చు, గిఫ్టింగ్ పెట్టుబడులకి బాగుంటుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఒక మంచి శారీ షాప్ని మీకు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నానండి. VIBHA sarees అని హిడెన్ జెమ్ అని చెప్పాలి. ప్రగతి నగర్లో మోర్ ఆపోజిట్లో ఉంటుందండి. నియర్ బై ఎలిఫెంట్ సర్కిల్ ఆ ఏరియాలో ఉంది. పైన ఫస్ట్ ఫ్లోర్, మోర్కి ఆపోజిట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్. సో మంచి మంచి Banaras items, Kanchi items, trending fancy sari collections అన్నీ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. బయట మార్కెట్ కంటే ఒక 500 నుంచి 1000 రూపాయలు తక్కువలో వస్తుంది. ఈ వీడియోలో అంతా కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్, అంటే హై ఎండ్ లుక్ ఇచ్చి మనకి 4000 రూపాయల్లో వచ్చేలాంటి చాలా కలెక్షన్స్, బనారసీ కానీ, కతాన్స్ కానీ, జంగిల్ థీమ్ ఉండేవి, కంచి డోలాస్ అనేసి, మైసూర్ క్రేప్స్, ఇలా అన్ని ట్రెండింగ్ కలెక్షన్సే వీడియోలో చూపించానండి. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఉగాది ఆఫర్స్లో ఉండే cheeralu కూడా కొన్ని వీడియోలో చూపించాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ నియర్ బై ఏరియాస్లో ఉండే వాళ్ళైతే VIBHA sarees ని విజిట్ అవ్వండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా క్వాలిటీ డోకా లేదు. అన్ని మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. ప్రీమియం షోరూమ్స్లో ఉండే వెరైటీసే. ఇది కూడా ప్రీమియం షోరూమే, కాకపోతే ఫస్ట్ టైం అనమాట ఆన్లైన్లో. డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా క్వాలిటీ ఏం డోకా లేదండి. డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చు. దగ్గరలో ఉండే వాళ్ళు విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ చూసి కూడా తీసుకోవచ్చు. కలెక్షన్స్ చూపిస్తాను, చూద్దాం. VIBHA sarees లో ఫస్ట్ శారీ అండి. ఇది వచ్చేసి కతాన్ సిల్క్ ఉంది. దాని మీద all over jungle theme pattern అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా soft and very light weight collection అండి. సో ఈ విధంగా మొత్తం కూడా యానిమల్ థీమ్, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. స్మాల్ బార్డర్స్తో వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా విత్ బార్డర్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా హెవీ థీమ్ ఉంది. ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుందండి ఇది?
ఫంక్షన్స్కు, మ్యారేజ్ ఫంక్షన్స్ కూడా, ఈవెన్ నైట్ రిసెప్షన్స్కి ఇలాంటి వాటికి వేసుకెళ్తే కూడా చాలా బాగుంటుందండి.
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఏ ప్రైస్ రేంజ్లో ఉంది ఇది?
ఇది 4000 అలా ఉందండి.
ఓకే, 4000.
4000. మేము వెరీ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాము.
చాలా reasonable, 4000 free shipping.
Free shipping.
So మీరు ఇక్కడ ప్రగతి నగర్లో ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయి కలెక్షన్. సో అందులోనే ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. మీరు పళ్ళు చూసారు కదా, ఇక్కడ ఈ విధంగానే శారీ అన్ని శారీస్కి పళ్ళు ఇలాగే వస్తుందండి, చాలా సాఫ్ట్గా. నేను కలర్స్ చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుందో ఈ గ్రీన్ కలర్ కూడా. రమా గ్రీన్ ఒకటి, రాణి పింక్లో ఒక షేడ్ అండి, ఒకటి మనకి వైన్ షేడ్ ఉంది, బ్లూయిష్ కలర్ ఒకటి.
రమా గ్రీన్ అండి.
ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. ఇదేంటండి ఫ్యాబ్రిక్?
అది టసర్ జార్జెట్.
టసర్ జార్జెట్స్ ఈ మధ్య చాలా నడుస్తున్నాయి కదా, చాలా ప్యాటర్న్స్ చూసాము. ఒక కొత్త డిఫరెంట్.
ఇది పీకాక్ డిజైన్లో జంగిల్ థీమ్ అండి ఇదంతా.
ఓకే, సో టసర్ జార్జెట్ cheeralu ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ అండి. ఎస్పెషల్లీ ఏదైనా పెట్టుబడులకి దానికి మంచి ఆప్షన్గా చెప్పొచ్చు. ఇక్కడ మనకి జరీతోనే ఇదంతా కూడా ఇక్కడ వరకు వచ్చింది. ఈ విధంగా పళ్ళు కూడా షార్ట్ పళ్ళు అండి, బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. ఇదే ప్రైస్ రేంజ్లో ఉంటుందండి, 4500 రూపీస్ రేంజ్లో వస్తుంది.
ఇది 4,500 అండి.
శారీ మనకి డ్రేప్ చేస్తే ఇలా ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది చీర. సో ఇందులో కూడా మీకు మీరు షోరూమ్ని బట్టి చాలా రేట్లే వినుంటారు, బట్ వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి.
ప్రీమియం క్వాలిటీ అండి, ఏదైనా ఫస్ట్ కాపీ.
ఓకే, సో ఇది ఇంకొక కలర్స్. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
మీకు 6-7 కలర్స్ ఉన్నాయండి.
6-7 కలర్స్ వచ్చాయి. ఓకే, మన దగ్గర కంచిపట్టులో ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి?
కంచిపట్టు మనకి 5,000 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే ఓకే, ఇలా.
5,000 to 50,000 వరకు.
సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. ఇది 4500 free shipping ఉంటుంది.
Free shipping.
Okay, next design.
Russian silk, Russian silk sarees అండి.
Okay, ఇవేంటండి? Russian silks.
బెనారస్లో.
ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుందండి? పెళ్ళిళ్ళు
ఈవెన్ పెళ్ళిళ్ళు నైట్ వేర్ కాకపోయినా ఈవెన్ పెళ్లి కూతురు చేసేటప్పుడు
మనం వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకున్నా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి.
సో అంటే క్రేప్ లాగా ఉంది మెటీరియల్, షైన్ అవుతూ, యా సాటిన్ లాగా బాగా షైన్ అవుతూ ఉంది.
అవునవును, రష్యన్ సిల్క్ అండి.
ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు అండి. బ్లౌజ్ అండ్ విత్ కొంచెం బిగ్ బార్డరే వచ్చింది, 4 ఇంచెస్ ప్లస్లో వచ్చిందండి. శారీ కడితే కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదే ప్రైస్ రేంజ్లో ఉందండి,
ఇది కూడా 4,500 అండి.
4500. నేను ఇట్లా 4 ఫోల్డింగ్స్ మీద వేసిన మనకి చాలా బాగుంది, ఫాలో అవుతూ Russian silk.
Silk, Russian silk Banaras.
Okay, Banarasi ఐటమే. ఇందులో మనకి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీటికి కాంట్రాస్ట్ బాగుంటుందా, వీళ్ళు ఇచ్చిన బ్లౌజే బాగుంటుందా?
No లేదండి, సెల్ఫ్ వేస్తేనే బాగుంటుంది. కాంట్రాస్ట్ వేస్తే కొంచెం హార్డ్ అవుతుంది. ఇది సెల్ఫ్ వేసారనుకోండి డిజైనర్ పీస్ లాగా అనిపిస్తుంది.
ఓకే,
సెల్ఫే బాగుంటుంది.
సో ఇవన్నీ కూడా అందులోనే కలర్ కాంబినేషన్స్. ప్రైజెస్ చాలా రీజనబుల్ అనిపించాయి. సెలెక్షన్ కూడా చాలా బాగుందండి. వెరైటీస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
Thank you. క్వాలిటీ చెప్పండి, క్వాలిటీ ఎలా ఉంది?
ఆబ్వియస్లీ చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి. అండ్ ప్రైజింగ్ కూడా దానికి చాలా రీజనబుల్ అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పష్మినా సిల్క్.
అవునండి
ఇప్పుడు ఎక్కడ చూడు ఇవే కదండి ట్రెండ్.
చాలా. కానీ ఇవి బాగా ప్రింట్స్ అన్నీ అంటే తక్కువ క్వాలిటీలో కూడా ప్రింట్స్ వచ్చేస్తున్నాయండి.
అవును,
ఏదైనా ఒక్క ప్రింట్ వచ్చింది అంటే అది ట్రెండ్ అయితే దాంట్లో సెమీ వచ్చేస్తాయి.
కాపీ అయిపోతుంటాయి. బట్ ఇవి
కానీ ఇవి చూడండి చాలా ప్యూర్ ఉంటుంది.
ఓకే. సో ఇదేంటంటే శారీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్తో వచ్చిందండి. మనకి చాలా గ్రాండ్, అంటే పెళ్ళిలో ఏ ఈవెంట్లో వేసుకుంటే బెటర్గా ఉంటుందండి ఈ చీర.
రిసెప్షన్కి బాగుంటుంది,
పండగలకి కట్టుకోవడానికి కూడా
చిన్న చిన్న బర్త్డేస్కి బాగుంటుంది, బర్త్డే పార్టీస్.
బాగా గ్రాండ్గా ఉందండి. ఎంతండి ఇది ప్రైస్?
అది 4,500 అండి.
4500లో ఇలా వస్తుంది. మీకు చిన్న టాజల్ వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా అండి?
ప్లెయిన్ అండి, ప్లెయిన్కి బార్డర్ వస్తుంది.
ఓకే, సో ఇది వచ్చేసి మీకు blouse plain with simple border ఉంది. బట్ ఆల్ ఓవర్ శారీ మీకు ఇలాగా. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. వేస్తే మటుకు చాలా బాగుంటుంది గ్రాండ్గా. అంటే ఈ ట్రెండ్ ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇంకొక 2 years 3 years కూడా ఉంటుందండి ఈ ట్రెండ్, పోదు. ఖచ్చితంగా ఒక డిజైన్ తీసి పెట్టుకోవచ్చు. చాలా బాగుంది చీర. మీరు ఇంకేదైనా పెళ్ళిళ్ళల్లో పెట్టుబడులకి అలా అంటే కూడా మంచి ప్రైస్లో వస్తుంది. మన దగ్గర ఎంత అండి ఇది
బ్రైడల్కి గిఫ్ట్గా కూడా చాలా బాగుంటాయి.
ప్రైస్ అండి?
4,500 అండి.
4500 ఫ్రీ షిప్పింగ్. ఇందులో చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఒక 1000 రూపీస్ తక్కువలోనే ఉందండి ప్రైస్, డ్యామ్ షూర్గా చెప్పొచ్చు. ఎందుకంటే బయట నేను చూశాను ప్రైజెస్ వీటి గురించి. రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఉంది. ఇది ఒక డిజైన్ ఉంది. ఈ కలర్ చాలా క్రేజ్లో ఉందండి, చాలా కొంటున్నారు ఇందులో. ఇలా మంచి గ్రీన్ కలర్. వావ్, బ్లాక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. దీనికి బ్లాక్లోనే వచ్చిందా బ్లౌజ్ కూడా?
అవునండి, సెల్ఫే, సెల్ఫ్ అండ్ బార్డర్ వచ్చి.
భలే ఉందండి, చాలా బాగుంది ప్యాటర్న్. బ్లాక్ విత్ ఈ రాణి పింక్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ పీస్. ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి, అస్సలు ఉండదు షాప్కి వచ్చే వరకు. ఇది ఒక కలర్ అనమాట ఇందులో. So next Paithani sarees.
చెప్పండి వీటి గురించి మేడం.
పైతని, ఇది కూడా జంగిల్ థీమ్ అండి. పైతనిలో ఇది మొత్తం ఆల్ ఓవర్ జంగిల్ థీమ్ ఉంటుంది శారీ మొత్తం. సో బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ మీనాకారి బార్డర్ ఉంటుంది.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే. మీకు ప్రైస్ కూడా చాలా లో ప్రైస్, 399 అండి.
ఏ రేంజ్లో ఉంటుందండి? 399 అంటే 4000 లోపలే వస్తుంది. ఇలాగా మీకు ప్లెయిన్ విత్ ఇలా సింపుల్గా బార్డర్తో వచ్చేసిందండి బ్లౌజు. శారీ ఆల్ ఓవర్ ఇలాగా. ఆల్మోస్ట్ మనకి ఇవి ప్యూర్ చీరలు ఉంటాయి కదా, వాటిలాగే ఉన్నాయన్నమాట. ఇది కూడా జస్ట్ 4000లోనే చాలా గ్రాండ్గా ఉండే చీర అండి. డెఫినెట్గా బాగుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూద్దాము. ఇది కొంచెం కల్నేత షేడ్ లాగా వచ్చింది. మీరు
కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
పెళ్లి కూతురికి పెట్టడానికి అలా తీసుకున్న చాలా గ్రాండ్గా ఉందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, చీరలు చాలా బాగున్నాయి. ప్రగతి నగర్ నియర్ బై ఉండేవాళ్ళు, నిజాంపేట ఈ ఏరియాలో ఉండేవాళ్ళు మీరు ఎక్కడెక్కడో దూర దూరంగా వెళ్ళక్కర్లేదు, డెఫినెట్గా ఇక్కడికి విజిట్ అవ్వండి.
బాచుపల్లి
బాగుంది కలెక్షన్ అయితే. నెక్స్ట్ ప్యాటర్న్లోకి వెళ్దాము. సో ఇది కూడా కథాన్స్లోనే కదండి. ఓకే, ఇవే ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి.
అది 4,500 అండి.
4500 రేంజ్లో. మనకు కొంచెం రియల్ కథాన్స్కి దగ్గరగా ఉందండి ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ అనేది. మొత్తం ఇంకా సెల్ఫ్లోనే వస్తుంది శారీ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది.
అవును,
పళ్ళు పార్టీ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ మీకు ప్లెయిన్ విత్ సింపుల్ బార్డర్ ఇచ్చాము, ఇలా వస్తుంది. ఎంతండి ఇది?
అది 4,500 600 based on design బట్టి కొంచెం 4,000 to 4,500 to 5,000 between ఉంటుంది.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. సో వీటికి బ్లౌజెస్ అన్నీ ఎలా స్టిచ్ చేపిస్తే బాగుంటుంది?
ఏం లేదండి, చాలా సింపుల్గా, ఎందుకంటే శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి సింపుల్ వర్క్ తోటే చాలా నీట్గా అనిపిస్తాయి, చాలా గ్రాండ్ లుక్ వస్తాయి.
సో ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో ఉంది, ఒక్కొక్క కలర్ మీరు చూడండి. ఆల్మోస్ట్ మనకి సిల్వర్ జరీస్ తోటి వచ్చాయి. సో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ అవ్వండి, వర్త్ విజిటింగ్ అండి. రీజనబుల్ ప్రైజెస్ అంటే ప్రతి చీర మీద ఒక 500 నుంచి 1000 వరకు మీకు తగ్గించిన ప్రైస్లోనే అనిపించింది రేట్ అయితే. సో మీకు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో కొత్త కాన్సెప్ట్ అండి, అషు సిల్క్ sarees అనేసి ఇట్లా శారీ అంతా చెక్స్ ప్యాటర్న్తో వచ్చింది. ఈ విధంగా ఒక శారీ అయితే మనం ఓపెన్ చేద్దాం. వీటిలో ఏంటంటే సెల్ఫ్ బార్డర్స్ ఉండేవి ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉండేటివి కూడా ఉన్నాయి. సో ఇది బ్లౌజా అండి?
ఎస్ అండి, బ్లౌజ్
సో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ విత్ ఆల్ ఓవర్ బుటీ వర్క్తో వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు రన్నింగ్లో వచ్చేస్తుంది. బోర్డర్ ఎలా అయితే వచ్చిందో ఆ విధంగా. ఇది ప్రైస్ రేంజ్ అండి?
ప్రైస్ 25 అండి.
2500లో. ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుంది అంటారు ఇవి?
ఇవి ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు అదే పిలుస్తారు కదండి, ఏమన్నా పసుపు కుంకుమ తీసుకోవడానికి, లేదంటే ఏదైనా పెళ్లి కూతురు రెడీ చేయడానికి, బర్త్డేస్కి, ఏ అకేషన్కైనా బాగుంటుంది.
సింపుల్గా మనం చక్కగా రెడీ అయిపోతాం కాబట్టి లుక్ గ్రాండ్గా ఉంది అండ్ బాగుంది మెటీరియల్ కూడా అండి. కొంచెం బిట్ స్టిఫ్గా హుందాగా ఉంటుంది కడితే కూడా, అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకోవచ్చు. ఇందులో 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ అయితే ఎంతండి ప్రైస్?
25 అండి.
ఇదైతే 25. కాంట్రాస్ట్ బార్డర్ ఉండేదైతే?
కాంట్రాస్ట్ బార్డర్ అయితే 3000 అండి.
సో ఇవన్నీ మనకి self border with contrast blouse వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చాయి, same material.
Blouse and border contrast వస్తుంది.
ఓకే, ఇవైతే ఎంత అన్నారు?
ఇవి 3000 అండి.
ఇవైతే 3000. బాగుంది, గ్రాండ్ లుక్ ఉంది దీనికి కూడా. ఇది చూడండి, ఇలా ఎవరికైనా పెట్టుబడులకి కూడా ఒక మంచి ఆప్షన్ కింద తీసుకోవచ్చండి. శారీ అంతా ఇలా వచ్చేసింది. సో దీంట్లో ఉండే కలర్స్ కూడా చూద్దాము. ఇలా పెసరపచ్చ గ్రీన్కి different colour combinations, colour chart అంతా కూడా బాగా వచ్చాయి దీంట్లో. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, కొంచెం లో రేంజ్లో ఉండే చీరలు కూడా అవైలబుల్ ఉన్నాయి. లైక్ 500 ఆ రేంజ్లో కూడా మీకు ఈ సెగ్మెంట్ అంతా కూడా కొంచెం లో రేంజ్ కలెక్షన్స్ దొరుకుతాయి. సో ఇవేంటండి,
అవి కడీ జార్జెట్స్.
ఇవే రేంజ్లో ఉన్నాయి మన దగ్గర?
అది 38 అలా ఉన్నాయండి. ప్యూర్ షిఫాన్ కడీ జార్జెట్. ఇవి ఇనిషియల్గా మేము 5,500 కూడా తీసుకొచ్చి అమ్మామండి. సో సేమ్ క్వాలిటీని మనకి ఇప్పుడు వీవర్ తక్కువ రేటుకి ఇచ్చారు కాబట్టి మనం కూడా తక్కువకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, సో డ్రేప్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. కడీ జార్జెట్స్ గురించి మనం ఎక్కడ ఎవరికి చెప్పక్కర్లేదు, అందరి దగ్గర ఒక చీర ఉంచుకోవాలి అనుకుంటారు, అలాంటి sarees అండి. అంటే ఒక 4-5 ఏళ్ళ క్రితం అయితే అంటే కొంచెం క్లాస్గా ఫ్యాషన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎక్కువ కొనేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఈ ట్రెండ్ అయితే పెట్టుకుంటున్నారండి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మనకి డార్క్ కలర్ చార్ట్లో మెరూన్ వచ్చింది, పింక్, కొంచెం పేస్టల్ షేడ్స్, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. స్టాక్ కూడా బాగుందండి. మీకు పెద్ద షోరూమ్స్లో ఇలాంటి చీరలకే ఇంకొక 500 నుంచి 1000 రూపాయలు ఎక్కువగా పెట్టక్కర్ లేకుండా మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు. Budget friendly sarees, premium look కోరుకునే వాళ్ళు అయితే విజిట్ అవ్వండి. సో ఇది వచ్చేసి కంచి డోలానా అండి?
అవునండి.
సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇవి ఎలాంటి ఈవెంట్స్ బాగుంటాయి?
Silver and gold colour zari అండి. అది మిక్స్డ్ జరీతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే.
ఇవి ఎలాంటి ఫంక్షన్ కడితే బాగుంటుంది అంటారు?
ఏ ఫంక్షన్స్కైనా అసలు దానికి అకేషన్ అవసరం లేదండి. ఎలా ఏ అకేషన్కైనా కూడా రీజన్ బాగా అంటే కంఫర్టబుల్గా ఉంటుంది.
మెటీరియల్ చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉందండి. ఈ 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. సో నెక్స్ట్ వెరైటీ ఇవేంటండి?
బెనారస్లోనే ఫ్లోరల్ ప్రింట్స్ అండి అవి.
ఓకే, సో వీవింగ్లోనే వచ్చింది. సాఫ్ట్ సిల్క్ శారీసా?
అవునండి.
ఓకే, ఇవే రేంజ్లో ఉన్నాయి?
ఇవి 35 అలా ఉన్నాయండి.
ఓకే,
ఇప్పుడు ఉగాదికి బుక్ చేసుకునే వాళ్ళందరికీ ఇవన్నీ మనకి 25K ఇస్తామండి ఉగాది ఆఫర్లో.
ఓకే, 2500 ఉగాది ఆఫర్లో బనారస్ ఐటమే, మొత్తం వీవింగ్లోనే వచ్చిందండి. ఇదిగోండి మొత్తం వీవింగ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ విత్ బార్డర్తో వచ్చింది. ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో? 4-5 కలర్స్ దాకా ఉన్నాయి. ఇంక ఇవి కూడా చిన్న
ఇమీడియట్గా బుక్ చేసుకునే వాళ్ళకి 25కి మనం అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తాం.
ఆఫర్లో. సో ఇవేంటంటే ఏదైనా టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి దానికి కూడా గ్రాండ్గా సాఫ్ట్గా మెటీరియల్ బాగుంటుంది. సో ఎస్పెషలీ సమ్మర్లో జరిగే ఈవెంట్స్ అన్నిటికి కట్టుకోవచ్చండి. వీటిల్లో ఉండే కలర్స్ అనమాట. తర్వాత వచ్చే శ్రీరామనవమి అలాంటి ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇదండి.
అదండి సాటిన్ డోలా అండి.
సో ఇందులో ఉన్నాయా కలర్స్, డిజైన్స్?
ఉన్నాయండి, 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవి ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇది కూడా మీకు 3000 అలా ఉంటుందండి. కాకపోతే మనం ఆఫర్ ప్రైస్లో 2000కి ఇచ్చేస్తాం.
సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ మీకు.
అవునండి,
శారీ ఆల్ ఓవర్ డిజైన్ మనకి ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంది.
1999 అండి.
ఓకే, ఇందులో మనకి ఈ కలర్ ఆప్షన్ కూడా ఉందండి, 1999 రేంజ్లో. ఓకే, ఇంక ఇవే కాకుండా మైసూర్ సిల్క్ sarees ఉన్నాయి. అండ్ ఇవి ఏ రేంజ్ అండి?
ఇవన్నీ కూడా మనకి 2000 రేంజ్లో, 2500 రేంజ్లో వస్తాయి.
సో అనదర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బనారసీ చీరే. చిన్న పెద్ద ఈవెంట్స్కి కట్టుకోవచ్చు, గిఫ్టింగ్ పెట్టుబడులకి బాగుంటుంది. ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి ఇది?
అది 25 అండి ఉగాది కోసం.
2500 రేంజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్ ఇది. సో బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. ఇవి చూడ్డానికి ఇట్లా ఉంటాయి కానీ కడితే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ అమ్మాయిలు గ్రాండ్గా ఏదైనా కట్టుకోవాలి అంటే కూడా మంచి ఆప్షన్ ఇది. ఇందులో కూడా మీకు ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకు విభా sarees లో నేను ఫస్ట్ టైం విజిట్ చేశానండి, నాకు బాగా నచ్చింది. నెంబర్ ఆఫ్ వెరైటీస్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, క్వాలిటీకి తగిన మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. డెఫినెట్గా మీరు విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ డిసప్పాయింట్ అయితే అవ్వరండి, డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు కలెక్షన్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ, అదైతే ఖచ్చితంగా చెప్పగలను. నెక్స్ట్ ప్యాటర్న్ ఇదేంటండి మోడల్?
అది ఫ్యాన్సీ శారీ అండి.
ఓకే, ఇలాగా మీకు ఇదంతా కూడా మల్టీ కలర్ ఇలా వచ్చేస్తుంది. ఇంక ఇది కూడా పెట్టుబడులకి చిన్న పెద్ద ఈవెంట్స్కి కట్టుకోవడానికి, మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు చీర మార్చుకుంటాం కదా, పట్టు చీర తీసేసి అలాంటి ఈవెంట్స్కి దానికి బాగుంటాయి. ఇవి ఏ ప్రైస్ అండి?
అవి 1700 అండి సార్.
1700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Material light weight and very soft in nature. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కాటన్స్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి మనం మైసూర్ క్రేప్ sarees అండి. ఇవి ఏ రేంజ్ అండి?
అవి వచ్చేసి 1500 అండి.
1500 రూపీస్లో.
ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుందండి మైసూర్ క్రేప్స్కి. చాలా సాఫ్ట్ ఉంటుంది. క్రేప్ అంటే ఎలా ఉండాలో అలా ఉంది. కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. చిన్న బార్డర్స్ ఉంటే బాగుంటుంది మైసూర్ క్రేప్ చీరలకి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. మైసూర్ క్రేప్ చీరలకు కూడా బాగా ట్రెండ్ ఉంది. సింపుల్గా ఒక చీర ఏదైనా ఈవెంట్స్ కోసం తీసి పెట్టుకోవచ్చు. అంటే చీరల ఫ్యాషన్ మొత్తం ఫాలో అయ్యే వాళ్ళు ఇది కూడా ఒకటి ఉంచుకోవాలండి. వీళ్ళ దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది కాబట్టి మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇలా వచ్చేస్తాయి కలర్స్. సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. మైసూర్ వీటిలో ఇంకా ఉన్నాయా అండి ప్యాటర్న్స్?
చాలా ఉన్నాయండి.
ఓకే, సో నెక్స్ట్ కంచి కాటన్సా? ఇవే రేంజ్ అండి?
అవి 2000 రేంజ్,
2000 అంటే ఇంకా pure Okay
pure Kanchi cottons. మీకు ప్యాటర్న్ వైజ్ ఉన్నాయి. మీకు దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తుంది.
యా. సో ప్రతి ప్యాటర్న్కి మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కాటన్స్లో మన దగ్గర ఎన్ని వెరైటీలు ఉంటాయండి జనరల్?
చాలా వెరైటీస్ ఉన్నాయి. మల్మల్ కాటన్ ఉంది, కంచి కాటన్ ఉంది, మంగళగిరి కాటన్ ఉంది. సో చాలా వెరైటీ ఆఫ్ కాటన్స్ ఉన్నాయండి మన దగ్గర.
సో ఇదంతా మీకు కలెక్షన్ అండి. షాప్ అయితే చాలా పెద్ద షాపే. మీరు ఒకసారి విజిట్ అయ్యి పర్సనల్గా ఫ్యాబ్రిక్స్ అన్నీ చూసి తీసుకోవచ్చండి. వీటితో పాటు ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇంకా different varieties of sari collections కూడా ఉన్నాయి. Please do visit VIBHA sarees.